గృహవైద్యము సాధారణ చిట్కాలు. కుంకుడు ఆకులను మెత్తగా నూరి తలకు పట్టించి అరగంట తరువాత స్నానం చేస్తే తలలోపలి వాతపు లక్షణాలు తలనొప్పి మాయమవుతాయి. సాంబారు చేసేటప్పుడు సాంబారు పొడితో పాటు రెండేసి లవంగాలు, యాలుక్కాయలు, కొద్దిగా దాల్చిన చెక్క నూరి వేస్తే మంచి రుచి వస్తుంది. తాజా కరివేప రెమ్మలను ఒక గ్లాసులో నీళ్లు పోసి పెడితే వాసన పోకుండా వాడిపోకుండా ఉంటుంది. బేకింగ్ సోడా కలిపిన నీటిని గదిలోని గచ్చు మీద పోసి పావుగంట ఆగి శుభ్రం చేస్తే తళతళ మెరుస్తుంది. పాలలో చిటికెడు పంచదార వేసి కలపకుండా అలాగే కాస్తే అడుగు అంటదు, కాటు వాసన రాదు. గోంగూర ఉడకబెట్టిన నీటిలో వెండి, ఇత్తడి సామానులు తోమితే మంచి మెరుపు వస్తాయి. ఫ్రిడ్జ్ లేని వారు నిమ్మకాయలను నీళ్లలో ఉంచి రోజు ఆ నీళ్లను మారుస్తూ ఉంటే ఎక్కువ కాలం తాజాగా ఉంటాయి. గడ్డ పెరుగును మూసిన కనురెప్పలపై ఉంచుకుంటే కంట్లోని వేడి తగ్గటంతో పాటు ఎర్రచారలు మాయమవుతాయి. తెగిన గాయం మీద తేనె పూసి కట్టుకడితే రక్తం ఎక్కువ కారదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియచేయండి.